పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya organisation. ప్రపంచంలో ఎన్ని బిలియన్లు? 4.2 ట్రిలియన్ డాలర్స్ ఎకానమీకి వచ్చింది ఇండియన్ ఎకానమీ. 200 దేశాల్లో మనం 5వ స్థానంలో నుంచి 4వ స్థానంలోకి వచ్చాం. అంటే మొదట అమెరికా, చైనా, జర్మనీ, జపాన్ 5వ స్థానంలో మనం ఉండేవాళ్ళం. జపాన్ వెనక్కి కొట్టి మనం 4వ స్థానంలోకి వచ్చాం. భవిష్యత్తులో 3వ స్థానానికి కూడా వెళ్ళే అవకాశాలు అయితే స్పష్టంగా కనపడతా ఉన్నాయి. ఇది పరిస్థితి సోదరులారా, సోదరీమణులారా. మనం హెడ్ అండ్ టైల్ చూసుకున్నప్పుడు, నామినల్ పర్ క్యాపిటా ఇన్కమ్ చూసుకున్నప్పుడు అది రెండో వైపు చాలా వెనకబడి ఉన్నట్టుగా మనకు అర్థమవుతా ఉన్నది. ప్రపంచంలో 200 దేశాల్లో తీసుకున్నప్పుడు మనం 143వ స్థానంలో ఉన్నాం. ఐఎంఎఫ్ అంచనాల ప్రకారం తలసరి ఆదాయం $2,880 మాత్రమే. అంటే దేశంలో సంవత్సరానికి తలసరి ఆదాయం 2,880 రూపాయలు ఉంటే వాళ్ళు బీపీఎల్ నుంచి బయట ఉన్నట్టు లెక్క, బిలో పావర్టీ లైన్ నుంచి బయట ఉన్నట్టు లెక్క. మా దేశంలో లెక్కలు అక్షరాస్యత భలే ఉంటాయి. సంతకం చేయడం వస్తే అక్షరాస్యుడి కింద లెక్కేస్తారు. ఇది పరిస్థితి పెద్దలారా, మిత్రులారా. మరి డిగ్రీ చేసిన వాళ్ళు, ఇంజనీరింగ్, బీటెక్, సాఫ్ట్వేర్లు, సైంటిస్టులు, కలెక్టర్లు, వీళ్ళ సంగతి ఏందో? వాళ్ళ అక్షరాస్యులే, వీళ్ళ అక్షరాస్యులు. ఇదొక లెక్క, ఇదొక స్టాటిక్స్ భలే ఉంటాయి. అంటే 2,880 రూపాయలు అంటే భారత దాని ప్రకారం తలసరి ఆదాయం భారతదేశం యొక్క ఆదాయం ప్రకారం మనం చూసుకుంటే అది ఇండియన్ కరెన్సీలో 2.5 లక్షల రూపాయలు. అంటే సంవత్సరానికి 2.5 లక్షల రూపాయలతోని బతుకుతాడా మనిషి? సో ఇట్లాంటి పరిస్థితులు ఉన్నాయి పెద్దలారా, మిత్రులారా. ఒక డెంగ్యూ జ్వరం వస్తే లేచిపోతున్నాయండి. బీపీ, షుగర్ ట్యాబ్లెట్లే చాలా కుటుంబాల్లో 5,000, భార్యాభర్తలు అయితే 7-8 వేలు లేచిపోతున్నాయి డబ్బులు. ఎట్లా బతకాలి? ధరలు ద్రవ్యోల్బణం పెరుగుతూ ఉంటుంది, ఇన్ఫ్లేషన్, స్టాగ్ఫ్లేషన్లు వస్తూ ఉంటుంటాయి. ఇంకా స్టాటిస్టికల్గా చెప్పాలంటే, లెక్కల ప్రకారం చెప్పాలంటే టాప్ 5 జీడిపి దేశాల్లో పర్ క్యాపిటా జీడిపితో పోల్చుకుంటే భారతదేశం ఎంతో వెనకబడి ఉంది. 30.34 ట్రిలియన్ డాలర్లతో జీడిపి మొదటి స్థానంలో ఉన్న అమెరికా 89,108 డాలర్లతో సుమారు 75 లక్షలు పర్ క్యాపిటా జీడిపితో తలసరి ఆదాయంతో 12వ స్థానంలో ఉన్నది. సో 19.53 ట్రిలియన్ డాలర్లతో జీడిపితో రెండో స్థానంలో ఉన్న చైనా 13,657 డాలర్లు అంటే సుమారు 11.65 లక్షల తలసరి ఆదాయంతో 70 స్థానంలో ఉంది. ఇక 4.92 ట్రిలియన్ డాలర్ల జీడిపితో మూడో స్థానంలో ఉన్న జర్మనీ పర్ క్యాపిటా జీడిపిలో 55,952 డాలర్లు అంటే 47.67 లక్షలతో తలసరి ఆదాయం దేశంలో 19 స్థానంలో ఉంది. అంటే రియల్ డెవలప్మెంట్ కాదు, ధనికుల డెవలప్మెంట్ ఇదంతా. ఇక భారతదేశానికి వచ్చినప్పుడు 4.187 ట్రిలియన్ డాలర్లతో నాలుగో స్థానంలో ఉండగా పర్ క్యాపిటా జీడిపిలో 2,897 డాలర్లతో 2.5 లక్షలు అంటే 2.5 లక్షలు మాత్రమే. ఇది ప్రపంచ ర్యాంకింగ్లో 143 స్థానంలో ఉన్నాం. అంటే ధనికుల్ని చూపించి అగ్రిగేట్ చేసి చూపించారు కాబట్టి యాక్చువల్గా మన ర్యాంక్ 143, నాలుగో స్థానం కాదు.
సో మళ్ళా ఇటీవల భారత్ అధిగమించినటువంటి జపాన్ 4.186 ట్రిలియన్ డాలర్లు కాక ఆ దేశం కూడా 34,146 డాలర్లు అంటే సుమారు 28.92 లక్షలతో పర్ క్యాపిటా జీడిపిలో అది కూడా ఇప్పుడు 5వ స్థానం లేదు, అది యాక్చువల్ స్థానం అయితే 28వ స్థానంలో ఉంది. దీంతో జీడిపి ఆధారంగా దేశ ఆర్థిక వ్యవస్థలను పోల్చడం అనేది సరైన అభిప్రాయం కాదనేది అనేక మంది ఎక్స్పర్ట్స్ చెప్పేది. ఇది సామాజిక న్యాయాన్ని అద్దం పట్టదు, లేకపోతే రిజర్వేషన్స్ని అద్దం పట్టదు. ఈ దేశంలో ఉన్నటువంటి అట్టడుగు కులాలకు సంబంధించి రాజ్యాధికారంలో వాటా, సమాన అవకాశాల సమాజాలు, విద్యా అక్షరాస్యత, తాగునీరు, సాగునీరు, వైద్యం, ఉపాధి, భూముల పంపిణీ, సమ పంపిణీ అవకాశాలు ఏట్లలో కూడా ఈ జీడిపి రేషియోస్ వర్తించవు అనేది చెప్పక తప్పదు. అంటే ఈ జీడిపి లెక్కల మీదనే డౌట్, అనుమానాలు ఉన్నాయి మాకు. ఈ ప్రక్రియ ప్రామాణికత మీదనే చాలా అనుమానాలు ఉన్నాయి. మార్కెట్ ఇతర కార్యకలాపాలు, సెకండ్ హ్యాండ్ వస్తువులు అమ్మకాలు, ఇంకా అనేక కార్యకలాపాలు జీడిపిలో ఉండవు. రిజిస్టర్ మార్కెట్లో దాని వ్యవసాయ ఉత్పత్తులు అందులోకి రావు. జీడిపిని లెక్కించాలంటే వినిమయ వ్యయం, ప్రభుత్వ వ్యయం, పెట్టుబడి వ్యయం, నికర ఎగుమతులను లెక్కలోకి తీసుకుంటారు. అత్యధిక శాతం ఉన్న అసంఘటిత రంగాన్ని ఇందులో లెక్కలోకి తీసుకోరు. ఇంకా చాలా రంగాలు జీడిపిలో గణాంకాలు ఫలించవు, అందులో చూపించరు అసలు. దీంతో చూపించినా అవి కనపడవు. సో జీడిపి పెరిగినా కూడా ఖర్చు చేయగలిగే ఆదాయం పడిపోవచ్చు. ప్రజల జీవితాల్లో సంబంధం లేకుండా సంపద సృష్టి జరగనున్న జీడిపి పెరుగుదల, సగటు జీడిపి పెరుగుదల పురోగతిని కాకుండా తిరోగమనం కూడా కావచ్చు. ఇప్పుడు మనం చూసేది అది. మనం 143 స్థానంలో ఉన్నాం. సో పెద్దలారా, మిత్రులారా, ఇది పరిస్థితి. సో దీన్ని పెట్టుకొని బాగా డెవలప్మెంట్ అయినమని చెప్తా ఉన్నాను. నేను మీకు ఇంకొక ఎగ్జాంపుల్ కూడా చెప్తాను. ఇప్పుడు నేను సిటీకి వెళ్ళాను. ఆ సిటీకి ఎంటర్ అవుతుంటేనే హోర్డింగ్లు, బోర్డింగ్లు వెలిగిపోతూ ఉన్నది. సిటీ బాగా డెవలప్ అయింది అనుకున్నాను నేను. ఈ క్రమంలో నాకు తెలిసినటువంటి వాళ్ళు ఓ పెద్ద ఆయన ఉంటే ఆయన దగ్గరికి వెళ్ళాను. పెద్దాళ్ళు ముసలోళ్ళు అయిపోయారు. అప్పుడు దాకా ఉన్నటువంటి ఒక సన్నకారు రైతు, ఒక 3 ఎకరాల రైతు, భూములు పంటలు సరిగి పండక, వచ్చినవి సరిపోక కాలగమనంలో అది అమ్మేసుకొని పట్టణాన్ని చేరుకున్నాడు. సో ఆయన ఆ సిటీలో నెలకు ఒక 12,000 రూపాయల ఆదాయం కలిగినటువంటి ఒక సెక్యూరిటీ గార్డ్ పోస్ట్ చేస్తున్నారు. ఆ వయసులో కూడా సెక్యూరిటీ అంటే మళ్ళీ యంగ్స్టర్స్కి ఇస్తారు, ఒక వాచ్మెన్ లాగా అనుకోవచ్చు. వాళ్ళ భార్య హౌస్ వైఫ్, అప్పటికే సిక్ ఉంది, బీపీ, షుగర్, ఇతర ఆరోగ్య సమస్యలు ఉన్నాయి కాబట్టి ఇతర పనులకి ఏమన్నది ఇంట్లోనే వీళ్ళకి వండి పెడతా ఉంటుంది. వాళ్ళకి ఆ కూతురు ఉన్నది. వీళ్ళకి 70 ఏళ్ళు అంటే సుమారుగా ఒక 50 ఏళ్ళు ఉంటాయి తనకి. తను కూడా 4 ఏళ్లలో పనిచేస్తే ఒక 7-8 వేల రూపాయలు వస్తాయి. ఇద్దరి ఆదాయం కలిపితే సుమారుగా 20,000 లోపే ఆ కుటుంబ ఆదాయం. 20,000 లోపులో సుమారుగా కిరాయే 5 నుంచి 7 వేలు దాకా కట్టాల్సి వస్తుంది. కరెంట్ బిల్లుతో కలిపితే 27,000 దాకా కట్టాల్సి వస్తూ ఉంటుంది. మిగిలినటువంటి డబ్బులు ఏదైతే ఉన్నాయో 12, 7, 19 వేలలో 7,000 పోతే 12,000 ఉన్నాయి. ఈ 12,000తోనే ఉప్పు, పప్పు, చింతపండు, మంచి నూనె, వాళ్ళ బీపీ ట్యాబ్లెట్లు, షుగర్ ట్యాబ్లెట్లు, ఆరోగ్య సమస్యలు, ఎవరైనా చుట్టాలు వస్తే, ఏదైనా ఫంక్షన్కి వెళితే ఇందులోనే గడపాలి. ఇది భారతదేశంలో ఇట్లాంటి పరిస్థితులే ఉన్నాయి. ఇక్కడ 19,000 ఆదాయం ఉన్నది. ఇంకా కొన్ని కుటుంబాలకు సంబంధించినప్పుడు వాళ్ళ పక్కమిటి వాళ్ళు వీళ్ళ దగ్గరకు వచ్చారు. ఆ అమ్మాయితో వాళ్ళ ఆ కుటుంబ యజమాని యొక్క కూతురు ఫ్రెండు, ఆ ఫ్రెండ్ అక్కడికి వచ్చాడు. నేను వెళ్ళినప్పుడు ఆ అమ్మాయి కూడా వాళ్ళ ఫ్రెండ్ అంటే తనకు కూడా 45-50 సంవత్సరాల మధ్య ఉంటాయి. వాళ్ళని అడిగితే వాళ్ళు ఏం చెప్తున్నారంటే, సారు మేము ఇళ్లలో పనిచేస్తే మాకు ఒక 7,000 వస్తాయి నెలకు అని చెప్తా ఉన్నారు. 7,000లోనే ఇంకా ఆ స్లమ్ ఏరియా అదంతా మాస్ ఏరియా, స్లమ్ము, పేదలు ఉండే కాలనీ అనుకోండి, చెప్పడం మీకు ఈజీగా అర్థం కావడం కోసం. ఆ 7,000తోనే సుమారుగా 3 నుంచి 4 వేలు కరెంటు బిల్లు, ఎంత వస్తుందో తెలియదు కదా, ఎండాకాలం అయితే కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది. ఇంటికి రాయి 4,000 దాకా అది లేచిపోతుంది. కుటుంబ ఖర్చులు, మెయింటెనెన్స్, ఇక ఆదివారం చికెన్ తెచ్చుకుందామా, మటన్ అనేది కల్లో మాట. అంటే కేజీ 4 ఆదివారం 4,000 అయితే అసలు వీళ్ళు బతకడం కష్టంగా ఉంటుంది. సో ఇది భారతదేశ వ్యవస్థ, ఆర్థిక వ్యవస్థ. 7,000 లోపే బతికేస్తూ ఉన్నారు. ఇంకా 5,000 లోపు బతికేసే వాళ్ళు ఉన్నారు చాలా కుటుంబాలు. వాళ్ళు చెప్పినటువంటి సమాచారం ప్రకారం 5-6 వేలతోనే బతికేస్తున్నాయి కొన్ని కుటుంబాలు. ఎక్కడో కాదు. మళ్ళీ నేను ఇదంతా అయిన తర్వాత నేను ఎంట్రన్స్లో చూశాను. మళ్ళీ తర్వాత బయటకు వచ్చినప్పుడు పెద్ద పెద్ద ఫ్లెక్సీలు, బోర్డులు, ఒక్కొక్క బోర్డే అవుతుంది, 50,000 దాకా అవుతుంది ఆ బోర్డు. ఆయన చూస్తే బాగా వెలిగిపోతుంది దేశం అనిపిస్తూ ఉంటుంది. నిజంగా వెలిగిపోతుందా అంటే ఒట్టి మాట అది. ఈ దేశంలో అసమానతలు తీవ్రంగా ఉన్నాయి. ధనికులు మరింత ధనికులు అవుతున్నారు, పేదలు మరింత పేదలు అవుతున్నారు అనేది నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే ఈ దేశంలో అట్లాంటి పరిస్థితులు ఉన్నాయి. ఇది చూడాల్సినటువంటి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు, రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలనండి చోద్యం చూస్తున్నాయి. అవకాశాలు, సమాన అవకాశాలు కల్పించలేకపోతున్నాయి. సామాజిక న్యాయం లేదు, రిజర్వేషన్లు లేవు, అట్టడుగు వర్గాలకు ప్రయారిటీ లేదు, సంపద పంపిణీ అసలే లేదు, సమాన అవకాశాల సమాజం లేనే లేదు. తినడానికి తిండి, ఉండడానికి ఇల్లు, కట్టుకోవడానికి బట్ట, విద్య, వైద్యం, ఉపాధి మార్గాలు, రాజ్యాధికారంలో వాటా, సమాన అవకాశాల సమాజం అందని ద్రాక్ష తప్ప మరొకటి కాదు. ఈ స్లమ్ కాలనీలో ఉన్నటువంటి, ఈ పేదల కాలనీలో ఉన్నటువంటి వాళ్ళకి సంబంధించి ఇవన్నీ అందుతాయంటే ఒక జీవితకాలంలో అవి అందుతాయి అని చెప్పలేము. సో ఇట్లాగా ఉన్నది. నెలకు 5,000, 7,000, 10,000, 15,000, 20,000తో ఈ దేశంలో కుటుంబాలు బతుకుతూ ఉన్నాయి. అంటే జీడిపి గణాంకాల ప్రకారం ప్రపంచంలో 4వ ఆర్థిక వ్యవస్థకు వచ్చింది. ఇవి లెక్కలు చెప్తుంది భారత ప్రభుత్వం. యాక్చువల్గా చూసుకున్నప్పుడు 80 కోట్ల మంది రేషన్ బియ్యం తీసుకుంటున్నారు. నాలుగో ఆర్థిక వ్యవస్థ అయితే 80 కోట్ల మంది రేషన్ కార్డు పెట్టి ఎందుకు లైన్లో తీసుకోవాలి? స్వయం సమృద్ధి జరిగినట్టు కదా. ప్రపంచంలో టాప్ 4 కోసం మనం 143వ స్థానంలో ఉన్నాం యాక్చువల్గా జీడిపి, యాక్చువల్ జీడిపి, నికర జీడిపి మనం చూసుకున్నాం. ఈ ధనికుల జీడిపి చూపించి వీళ్ళు టాప్ 4లో చూపిస్తూ ఉన్నారు. అది నిజాభివృద్ధిని కోరుకుంటున్నాం. ఏ దేశ ప్రజలైనా నిజాభివృద్ధిని కోరుకుంటారు. ఈ పై పై ఎవడైనా బలిస్తే మంచిదే, వాపునే ప్రమాదం కదా. వాపు అనేది బలిస్తే కొంచెం తిండి తగ్గించవచ్చు, ఎక్సర్సైజ్ చేయొచ్చు, ఆరోగ్యంగా ఉంటాడు. వాపు చాలా డేంజర్ కదా, అది సిక్కి సింబల్ కదా. మీరు చూపించే వాపు, జీడిపి వాపు రియల్ డెవలప్మెంట్ కాదనేది సుస్పష్టం. చిన్నపిల్లాడిని అడిగినా చెప్తారు 143వ స్థానంలో ఉన్నాం మనం. సో ఆ విధంగా ఉన్నదనేది నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ప్రపంచ స్థాయి నివేదికల్లో మనం తీసుకున్నప్పుడు ప్రపంచ ఆర్థిక వ్యవస్థలో పెద్దదైనప్పటికీ 4వ స్థానంలో ఉన్నప్పటికీ 160 దేశాల్లో పోల్చుకున్నప్పుడు ఆకలి సూచిలో భారత్ 111వ స్థానంలో ఉంది. ఇక సమగ్ర జాతీయ పోషకాహార సర్వేలో 5 ఏళ్లలో పిల్లలు దాదాపు 35% మంది ఎదుగుదల లోపంతో బాధపడుతూ ఉన్నారు. 19 కోట్లకు పైగా భారతీయులు పౌష్టికాహార లోపం ఉంది. అంటే 145 కోట్లు 19-20 కోట్ల మంది పౌష్టికాహార లోపంతో బాధపడుతూ ఉన్నారు. ఆర్థిక వృద్ధి కూడా చాలా మటుకు పట్టణ సేవారంగ ఆధారితమైంది. 40% మంది భారతీయులు వ్యవసాయ ఉపాధి కల్పిస్తున్నప్పటికీ జీడిపిలో వ్యవసాయ రంగం వాటా 15%. సో చూడండి వీళ్ళ ఆర్థిక పరిస్థితి సంబంధించి ఇది పరిస్థితులు ఉన్నాయి, ఇది రియల్ పరిస్థితి. ఇంకా చూసుకుంటే ఒకవైపు నిరుద్యోగ సమస్య ఉన్నది, మళ్ళీ అసంఘటిత రంగం ఉన్నది, ఉద్యోగ భద్రత లేదు. లేబర్ ఫోర్స్ డేటా ప్రకారం అసంఘటిత రంగంలో అభద్రతా ఉద్యోగాల వైపు మళ్లించబడుతున్న వారి సంఖ్య క్రమేణా పెరుగుతుందనేది, అది దేశంలో 80 నుంచి 90%గా అసంఘటిత రంగ కార్మికులే ఉద్యోగులే ఉన్నారని లెక్కలు చెప్తా ఉన్నాయి. సో ఇది పరిస్థితి. వరల్డ్ ఈక్వాలిటీ ల్యాబ్ రిపోర్ట్స్ ప్రకారం దేశంలో ఆదాయము సంపద పరంగా ఏర్పడిన అసమానతలు స్వాతంత్రం వచ్చేనాటికంటే తీవ్ర స్థాయిలో ఉన్నాయనేది మనం చెప్పుకోక తప్పదు. ఇది ఏ స్థాయిలో ఉన్నాయంటే దేశ సంపద మొత్తం సపోజ్ 1 లక్ష రూపాయలు ఉంటే, లేకపోతే 1 కోటి రూపాయలు ఉందనుకుందాం, కోటిలో 40 లక్షలు అంటే 100కి 40% 1% సంపన్నుల దగ్గరే ఉన్నది. ఈ దేశ సంపద 1% మంది దగ్గర 40% ఆస్తి ఉన్నది అనేది ఈ దేశ అసమానతలకి మచ్చు తునక అని చెప్పచ్చు. ఇంకా కింద నుంచి లెక్కేసుకుంటే 100కి 100 నుంచి 50 వరకు లెక్కేసుకుంటూ వస్తే, అంటే 100 నుంచి 99, 98, 97, 96 అట్లా 50 దాకా వస్తే 50% మంది దిగువ స్థాయిలో ఉన్నటువంటి ప్రజలకు సంబంధించి 50% మంది దగ్గర కేవలం 3% ఆస్తి మాత్రమే ఉన్నట్టుగా మనకి లెక్కల ద్వారా అర్థమవుతుంది. ఇది నేను చెప్పేది కాదు, ఇంటర్నేషనల్ లెవెల్లో ఉన్నటువంటి ఆర్టికల్స్ కానీ మ్యాగజైన్స్ కానీ జర్నలిస్ట్ నుంచి వచ్చినటువంటి రిపోర్ట్స్ మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. ఈ దేశంలో పరిస్థితి విడ్డూరం ఏంటంటే, ఈ దేశంలో software, share market, stock market వాళ్ళు కోటేశ్వర్లు, శతకోటేశ్వర్లు అవుతూ ఉన్నారు. అసంఘటిత రంగ కార్మికులు ఎవరైతే ఉన్నారో పేదరికంలోకి మరింత మంది నెట్టివేయబడతా ఉన్నారు. ఇది చాలా ఆందోళన కలిగించే విషయంగా ఉన్నదనేది ఇక్కడ నేను తెలియజేసుకుంటా ఉన్నాను.
సో వీళ్ళంతా గ్రామీణ పేదలు, అసంఘటిత రంగ కార్మికులు, కాంట్రాక్ట్ కార్మికులు. వీళ్ళు ఈ దేశ భారాన్ని అంతా మోస్తున్నారు. కింది కులాల వాళ్ళు అస్థిరత తాలూకు భారం మోస్తూ ఉన్నారు. వృద్ధి రేటు పెరుగుదలపై వెలువడుతున్న విజయగాథల్లో ఈ అసమానత్వం పారిశ్రామికలు మనకు కనిపించనే కనిపించదు. ఈ దేశంలో ఫ్యాన్ కింద ఉండే వాళ్ళే మీడియేటర్లు, బ్రోకర్లే ఎక్కువ సంపాదిస్తూ ఉన్నారు. ఈ దేశ ఉత్పత్తిని చేసేటువంటి అటు పారిశ్రామిక రంగం కానీ, వ్యవసాయ రంగం కానీ, ఏ రంగం కానీ వాళ్ళకి చినిగిన బనీళ్ళు, చినిగిన బట్టలు, కొత్త బట్టలు కొనుక్కునేటువంటి పరిస్థితులు కూడా లేకుండా ఉన్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం సోదరులారా, సోదరీమణులారా. వీటితో పాటు దీని అభివృద్ధిని లెక్కేసేటప్పుడు సో కొన్ని కీలకమైన అంశాల్లో ఇప్పటికే మనం అనుకుంటూ సామాజిక న్యాయం లేదు, రాజ్యాధికారంలో అట్టడుగు వర్గాలకు వాటా లేదు, జనాభా దామాషా ప్రకారం ఎవరి జనాభా ఎంత వాళ్ళకి ఇచ్చే పరిస్థితి లేదు, ఈ దేశంలో కుల వ్యవస్థ ఉంది, దాన్ని పట్టించుకున్న పరిస్థితి లేదు జీడిపిలో. సో లోతైన వ్యవస్థాగత ప్రమాదాలు ఇందులో ఉన్నాయి. వాతావరణ సంక్షోభం కావచ్చు, అతివృష్టి అనావృష్టి కావచ్చు, ప్రాంతీయ అసమానతలు కావచ్చు, ధనికులు మరింత ధనికులు కావచ్చు, పేదలు మరింత పేదలు కావచ్చు, ఇవన్నీ సమస్యలు ఉన్నాయి. భూగర్భ ఉదాహరణకి తీసుకుంటే భూగర్భ జల సంక్షోభం కావచ్చు, భూగర్భ జలాలు అడుగంటం కావచ్చు, ప్రపంచ దేశాల్లో భారత్ యుద్ధ వాతావరణ పరిస్థితులు కావచ్చు, భారత్ పాకిస్తాన్కి సంబంధించిన, భారత్ చైనాకు సంబంధించిన సమస్యలు కావచ్చు, ఇవన్నీ ఉన్నాయి. వీటిని ఎక్కడా తీసుకున్నట్టుగా మనకి అనిపించదు. ఇక మానవ అభివృద్ధి పరంగా కేరళ, తమిళనాడు పై ర్యాంకుల్లో ఉన్నాయి. బీహార్, ఉత్తరప్రదేశ్ కొన్ని ప్రాంతాలు ఆరోగ్య అక్షరాస్యత అంశాల్లో దశాబ్దాలుగా వెనకబడి ఉన్నాయనేది మనకు సుస్పష్టం. 145 కోట్ల జనాభాలో తలసరి ఆదాయం $2,880 మాత్రమే, అంటే 2.5 లక్షల సంవత్సరానికి. అసమానతల తీవ్రతను బట్టి చూస్తే ఇలాంటి ఉదాహరణలు ఎన్నైనా చెప్పుకుంటూ పోవచ్చు. పోషకాహారం, విద్య, వైద్యం, సేవలు ఇవన్నీ ప్రధానమైనటువంటి అంశంగా ఉండాలి. సో మానస కుటుంబం తన మౌలిక అవసరాల విషయంలో ఎలాంటి ఆర్థిక సంక్షోభంలో ఉండకుండా గౌరవప్రదమైన ఉద్యోగం, న్యాయపరమైన అవకాశాలు పొందగలగాలి. అసలైన వృద్ధి కథనం జీడిపి నిజాభివృద్ధి, ప్రజల జీవితాల అభివృద్ధి మాత్రమే ప్రధానమైంది. సో ప్రజారోగ్యం ప్రధానమైంది, ప్రాథమిక విద్య ప్రధానమైంది, పౌష్టికాహారం ప్రధానమైంది, ఉపాధి హామీ పథకం ప్రధానమైంది, దీర్ఘకాలిక భవిష్యత్తు ప్రధానమైంది. ఆ విధంగా ముందుకు వెళ్ళాలి తప్పితే మరొకటి కాదు అనేది తెలియజేస్తున్నాను. పెద్దలారా, మిత్రులారా, మీరు కూడా మీ అభిప్రాయాలు కామెంట్ బాక్స్ రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.